హాయ్ వాస్ నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం సో చూడండి నేను మీకు ఈరోజు చాలామంది పేరు వినే ఉంటారు నల్ల మందు అని ఈ నల్ల మందు అనగానే వెంటనే అంటే మనం ఏదైనా గ్రోసరీకి వెళ్ళేసి ఈ యొక్క మూలికలు అమ్మేవారి దగ్గరికి వెళ్ళేసి నల్ల మందు అని అడగగానే భయపడతారు ఎందుకంటే నల్ల మందు అమ్మడం అనేది భారతదేశంలో బ్యాన్ చేయడం జరిగింది ఎప్పుడు దీన్ని హిందీలో ఆఫియం అని ఇంగ్లీష్లో ఆఫియం పప్పి అని పిలుస్తారు అయితే ఇక్కడ విషయం ఏంటంటే గసగసాలు గసగసాలు అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంటాయి ఈ గసగసాలే ఈ నల్ల మందు మొక్క నుండి వచ్చినటువంటి విత్తులు అనేది చాలామందికి తెలియదు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ గసగసాలు ఈ గసగసాలు అనేది ఈ ఆఫియం మొక్క నుండే వచ్చినటువంటి అంటే వీటిని ఇంగ్లీష్లో పప్పి సీడ్స్ అంటారు ఈ ఆఫియం మొక్క నుండి వచ్చినటువంటి వ్యక్తులే ఈ గసగసాలు అయితే ఈ గసగసాలను మరియు ఈ నల్ల మందును రెండింటినీ కూడా ఉపయోగించి ఆయుర్వేదంలో అనేక రకాల మందులు తయారు చేయడంలో ఉపయోగిస్తూ ఉంటారు ఈ నల్ల మందు అనేది మత్తు కలిగించే పదార్థం అంతేకాదు ఇది మగతనాన్ని వీర్య స్తంభనను పెంచుతుంది అందువల్ల ఈ నల్లమందును ఆయుర్వేదంలో సమస్యకు అనుకూలంగా దీన్ని తగు మోతాదుల్లో వేసి మగవారి కోసం ప్రత్యేకించి మందులు తయారు చేయడం జరుగుతుంది ఈ నల్ల మందు మొక్కలను పెంచడం చాలా దేశాలు బ్యాన్ చేశాయి కానీ ఈ నల్లమందు మొక్క నుండి ఏవైతే ఈ విత్తులు ఉన్నాయో అంటే ఈ గసగసాలు ఉన్నాయో వీటిని దిగుమతి చేసుకోవడం మాత్రము కామన్గా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే వీటిని వంటల్లో వాడే లో ఒక భాగంగా చేర్చడం జరిగింది ఈ గసగసాలను అనేక కూరల్లో ఉపయోగిస్తారు అంతేకాదు స్వీట్స్ తయారు చేయడంలో ఉపయోగిస్తారు ఇది వంటకు టేస్ట్నే కాదు ఇది వంటల్లో వాడి తినడం వల్ల అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది అంటే కడుపు సంబంధ సమస్యలు గ్యాస్ యాసిడిటీ మలబద్ధకం వంటి సమస్యలు రాకుండా చేస్తుంది ఇవి ఒళ్ళు నొప్పులు రాకుండా చేస్తాయి నాడి వ్యవస్థను బలపరుస్తాయి ఎముకలకు విపరీతమైన బలాన్ని ఇస్తాయి ఇందులో ఉండే ఐరన్ రక్తహీనతను పోగొడుతుంది మరియు ఇది ముఖ్యంగా నిద్రలు లేమి సమస్యలు ఉన్నవారికి నిద్రలేమి సమస్యను దూరం చేసే విధంగా అద్భుతంగా పనిచేస్తాయి ఇక ఈ నల్లమందును ఈ పప్పీ సీడ్ యొక్క కాయలు ఏవైతే ఉంటాయో ఆ కాయలను చిన్న ఘాట్లు పెట్టి వాటి నుండి వచ్చేటటువంటి పాలనే నల్ల మందు అని పిలుస్తారు అంటే ఈ కాయలకు చిన్న ఘాట్లు పెట్టి వచ్చినటువంటి పాలను సేకరిస్తారు ఇలా సేకరించింది నల్లమందుగా తయారవుతుంది ఇక ఈ కాయలను ఎండబెట్టి అందులో నుండటువంటి ఆ యొక్క విత్తులను తీస్తే అవి గసగసాలుగా ఉపయోగించడం జరుగుతుంది సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెలైకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి సో మరిన్ని వీడియోస్ కోసం థ్యాంక్ యూ